అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడూ నష్టపోడు. నిజమైన భక్తి ఉన్నవాడికి భగవంతుడు ఎప్పుడూ ఏదో ఒక విధంగా సహాయం చేస్తూనే ఉంటాడు. ఇదంతా అర్థం కాని కొందరు మూర్ఖులు, నాస్తికులు ఈ విషయాన్ని ఖండిస్తారు. మరికొందరు వాదిస్తారు. ముఖ్యంగా చిన్న వయసు వారు దేవుణ్ణి నమ్మడం అంటే తప్పు చేసినట్లు, అదొక అనాగరికమైన పని అయినట్లు ప్రవర్తిస్తారు. అలాంటి వారికి ఒక మంచి అర్థవంతమైన కథ. అనగనగా ఓ ఊరిలో సాధువు వచ్చాడు. ఆయన చేతిలో కర్ర తప్ప మరేమీ లేదు. నాకు ఎటువంటి బంధాలు లేవు, నాదంటూ ఏమీ లేదు, నా వెంట ఏమీ తీసుకెళ్లను, నాకు కావలసిందంతా భగవంతుడే సమకూరుస్తాడు అంటూ ఎవరేమిచ్చినా తిరస్కరిస్తూ ఉండేవాడు. ఆ ఊరు వదిలి వెళ్తుంటే ఊరి వాళ్ళు కొందరు ఆయన దగ్గరకు వచ్చారు. ఆ సాధువుతో ఇలా అంటున్నారు, స్వామి, మీరు ఊరు వదిలి వెళ్తున్నారు, అడవి దాటి ప్రయాణించాలి. అడవిలో ప్రయాణించేటప్పుడు దారిలో ఏమీ దొరకదు, కాబట్టి కొంచెం ఆహారం మూట కట్టిస్తాము, తీసుకెళ్ళండి అని అన్నారు. అప్పుడు ఆ సాధువు, నేను తీసుకోనని తెలుసు కదా, ఆ భగవంతుడు నాకు ఎప్పుడు ఏమివ్వాలో అది తప్పక ఇస్తాడు నాయనా, కాబట్టి నేను తీసుకోను, నేను వెళతాను అని చెప్పి ప్రయాణమయ్యాడు ఆ సాధువు. ఇదంతా చూస్తున్న ఓ యువకుడికి ఆ సాధువును పరీక్షించాలని అనిపించింది. ఏమీ దొరకని అడవిలో భగవంతుడు ఈ సాధువుకి తిండిని ఎలా అందిస్తాడు? ఇతను దేవుడు గురించి అంత నమ్మకంతో ఉన్న ఆ అడవిలో ఇతడికి తిండి ఎలా దొరుకుతుంది? ఇతడికి తిండి దొరకడం అసాధ్యం. అందుకే ఇతనితో నేను వెళ్ళి ఇతనికి ఆహారం ఎలా సమకూరుతుందో చూస్తాను అనుకున్నాడు ఆ యువకుడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, మీరు అడవి దాటే వరకు మీకు తోడుగా నేను మీ వెంటే వస్తాను అని అడిగాడు. నాకు తోడెందుకు, ఆ భగవంతుడే నాకు తోడుంటాడు, నువ్వేమీ అవసరం లేదు అని అన్నాడు సాధువు. అలా అనకండి, నేను మీ వెంట వస్తాను, మీతో కలిసి అడవి దాటే వరకు ప్రయాణం చేయాలని ఉంది అని పదే పదే మొండిగా పట్టుబడ్డాడు. ఆ సాధువు ముందు ఒప్పుకోలేదు, కానీ చివరికి సరేనన్నాడు. ఇక అడవిలో ఇద్దరూ నడవడం ప్రారంభించారు. కాలం గడుస్తుంది. ఆ యువకుడికి ఆకలేస్తుంది. సాధువు నడుస్తూనే ఉన్నాడు, తిండి మాట ఎత్తడం లేదు. చివరికి ఆ యువకుడే తిండి ప్రసక్తి తెచ్చాడు. ఇక్కడ ఏమీ దొరికేటట్లు లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు. దానికి సాధువు నవ్వి, భగవంతుడి ఇచ్చ అన్నాడు. కాసేపటికి యువకుడు భరించలేకపోయాడు. ఏది నీ భగవంతుడు తిండి ఇవ్వడం లేదేం అని నిలదీశాడు.
ఇస్తే తింటాం, లేకపోతే దొరికినప్పుడు తింటాం అంటూ ఆ సాధువు నిర్వికారంగా నడవసాగాడు. ఇక ఆ యువకుడు ఉండబట్టలేక, నీ దేవుడు నీకేమీ ఇవ్వడు, అతడిని నమ్ముకుని లాభం లేదు, నాకు తెలుసు, అందుకే నేను నా వెంట రొట్టెలను తెచ్చాను అంటూ రహస్యంగా తెచ్చిన రొట్టెల మూట బయటకు తీశాడు. ఇద్దరూ తిన్న తరువాత, ఇప్పుడైనా ఒప్పుకో, అన్నీ భగవంతుడు సమకూర్చడం అబద్ధమని అంటూ నిలదీశాడు ఆ యువకుడు. దానికి సమాధానంగా ఆ సాధువు నవ్వి, అవును, ఇప్పటికైనా ఒప్పుకో, నువ్వు నా వెంట రావడం, రొట్టెలు ఇవ్వడం, నీ ద్వారానే నా ఆకలి తీరడం, ఇదంతా భగవంతుడు ఇచ్చిందేనని ఇప్పటికైనా ఒప్పుకో అన్నాడు ఆ సాధువు. దాంతో ఆ సాధువు మాటలు విన్న ఆ యువకుడు నోరెళ్ళబెట్టాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పటికీ నష్టపోడు అని ఇందుకే అంటారు పెద్దలు. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.